హాయ్ అండి అందరికీ, welcome to my channel Sharada vlogs. Actually ఈ వీడియో ఫెస్టివల్ రోజు పెట్టాలి అనుకున్నాను నేను, కానీ ఈ వీడియో డ్రాఫ్ట్స్లో ఉన్న సంగతే మర్చిపోయాను నేను అసలు, అందుకే లేట్గా పోస్ట్ చేస్తున్నా. యాక్చువల్లీ నేను మా పెద్ద బాబుని స్కూల్ సెలబ్రేషన్స్ కోసం అని చెప్పి రెడీ చేశాను. స్కూల్లో కృష్ణాష్టమికి ముందు, అంటే పండుగ సోమవారం వచ్చింది కదా, కానీ స్కూల్లో శనివారం రోజు సెలబ్రేట్ చేశారు. సో దానికోసం అని చెప్పేసి మా పెద్ద బాబుని ఇలా అయితే రెడీ చేశాను నేను. మా అక్క కూడా వాళ్ళ పిల్లల్ని రెడీ చేసింది, గోపిక ఇంకా రాధాలాగా. ఎలా రెడీ చేశానో కామెంట్ చేయండి, మా బాబు ఎలా ఉన్నాడు అని చెప్పేసి. మా అక్క వాళ్ళ పాప పిల్లలండి వీళ్ళిద్దరూ, పెద్ద పాప చిన్న పాప. నేను వీడియో తీస్తుంటే ఏదైనా డ్యాన్స్ చేయండి అంటే వాళ్ళకి ఏమీ అర్థం కాక మొహాలు చూసుకుంటున్నారు, ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి. సడన్గా వీడియో ఆన్ చేసి తిరగండి తిరగండి అని చెప్తే వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు పాపం. ఇంకా తర్వాత అయితే ఇట్లా రౌండ్గా తిరగండి అని చెప్పేసి నేనే తిప్పిపిచ్చాను. నాకైతే చాలా బాగా అనిపించింది పిల్లల్ని ఇలా రెడీ చేశాక. చాలా ముద్దుగా, ఇయర్లీ వన్స్ అందరు ఇలా రెడీ చేస్తారు కదా, పిల్లలు చాలా అందంగా కనిపిస్తారు. ఎంతైనా కృష్ణయ్య అంటే అందం కదా అంటుంటారు కదా, శ్రీకృష్ణుడు బాగా అందంగా ఉంటాడు అని చెప్పేసి, ముద్దుగా ఉంటాడు అని చెప్పి. ఇది వచ్చేసి మా చిన్న బాబు అండి ఇతను. నేను ఫెస్టివల్ రోజు రెడీ చేశాను. స్కూల్ సెలబ్రేషన్స్ కోసం పెద్ద బాబుని రెడీ చేశాను కదా అని చెప్పేసి ఇంకా చిన్నోడు కూడా ఏడవడం స్టార్ట్ చేస్తే నేను సరే నేను ఫెస్టివల్ రోజు రెడీ చేస్తానని చెప్పేసి పండుగ రోజు చిన్న బాబుని అయితే ఇలా రెడీ చేశాను. నాకైతే రెడీ చేయడానికి అంత పెద్దగా టైం ఏం పట్టలేదండి. చాలామంది రెడీ చేయాలంటే పిల్లలు సరిగ్గా కుదురుగా ఉండరు అని చెప్పేసి కొంతమంది స్కిప్ చేసేస్తూ ఉంటారు, కానీ మా పిల్లలు అయితే అస్సలు సతాయించలేదు. మా చిన్న బాబు కూడా చాలా డీసెంట్గా కూర్చొని బొట్లైనా అంత నెయిల్ పాలిష్ అంతా కూడా చాలా చక్కగా పెట్టించుకున్నాడు. తను కూడా చాలా ఎంజాయ్ చేశాడండి రెడీ అయ్యాక వీడియోస్ తీసేటప్పుడు, కానీ చాలా ఖుషి అయిపోయిండు మా చిన్న బాబు కూడా. మా కన్నయ్యలు గోపికమ్మ రాధమ్మ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. Thank you.